జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. కోరుట్లలో అత్యంత మహిమాన్వితమైనటువంటి అతి పురాతన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దసరా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవోపేతంగా నిర్వహిస్తూ ఉంటారండి. ఈరోజు స్వామివారు గజవాహనంపై భక్తులకు దర్శనమిస్తున్న సుందర దృశ్యాలు చూడొచ్చు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. కోరుట్లలో అత్యంత మహిమాన్వితమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. కోరిన కోరికలు నెరవేర్చే దేవాలయం ఏదైనా ఉంది అంటే అది కేవలం మన కోరుట్లలో భక్తులకు దర్శనమిస్తున్నటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి అతి పురాతనమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అండి. ప్రతిసారి దసరా నవరాత్రి ఉత్సవాలకు మనం తిరుపతి వెళ్ళాలని చాలామంది భక్తులు తపన పడుతూ ఉంటారండి. అది అందరికీ సాధ్యం కాదండి. అలాంటి వారి కోసమే మన కోరుట్లలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువు తీరి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారండి. ఎలాగైతే మనం తిరుపతి వెళ్ళి మొక్కి వచ్చిన తర్వాత ఫలితం ఎలా అయితే వస్తుందో అలాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి అత్యంత పుణ్యప్రదమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనం మనకి ఇక్కడ జరుగుతుందండి. ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే కానీ ఇలాంటి వెంకటేశ్వర స్వామి దర్శనం మనకు దొరకదండి. నిజంగా సకల జనుల శుభ ఫలితం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కోరుట్లలో కొలువు తీరడం అండి. అలాగే ఈ దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు స్వామివారు గజవాహనపై భక్తులకు దర్శనమిస్తున్నారండి. గజవాహనాన్ని చూడమంటే ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉండాలండి. ఎందుకనంటే గజవాహనంని దర్శించుకున్నామంటే గజము లాంటి పెద్ద సమస్యలున్నా అవి తీరిపోతాయండి. ఇదేదో నేను చెప్పడం కాదండి, శాస్త్రవచనం చెప్తున్నటువంటి అత్యంత విలువైన సమాచారం అండి. అందుకే గజవాహనంపై స్వామివారిని ఎవరైతే దర్శించుకుంటారో వారికి సకల అభిష్టాలు సకల కోరికలు నెరవేరేటువంటి దర్శనం ఏదైనా ఉందంటే గజవాహనంపై స్వామివారు ఊరేగుతున్నటువంటి సుందర దృశ్యాలండి. ఎప్పుడైతే ఈ స్వామివారిని మనం గజవాహనంపై దర్శించుకుంటారో వారు అన్నింటా విజయాన్ని పొందటంతో పాటు ధైర్యంగా జీవిస్తారు. రాజయోగం కూడా వారికి దొరుకుతుందనేది శాస్త్రవచనం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. భక్తులు ఈ దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇక్కడికి ప్రతినిత్యం విశేష భక్తజనులు సందర్శిస్తూ ఆ స్వామివారి దివ్య మంగళాశాసనాలు పొందుతారండి. ఇది కోరుట్లలో కొలువుదీరి అందరికీ దర్శనాన్ని ఇస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మీరు దర్శించుకోండి, ముక్తి మోక్షాన్ని పొందండి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణుని నామస్మరణం పలుకాలన్నా కూడా మనకు రాసి పెట్టింది ఉండాలండి. ప్రతి వారికి దైవ నామస్మరణ చేసేటువంటి మహత్తర భాగ్యం ఉంటుందండి. కానీ ఆ మహత్తర భాగ్యాన్ని పలకాలంటే కూడా ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే కానీ ఆ భగవన్ నామస్మరణ మన నోట్లో నుండి రాదండి. నిజంగా కోరుట్ల ప్రజలు పూర్వజన్మ సుకృతమండి. ఆధ్యాత్మిక మార్గంలోనే కాకుండా మాధవ సేవ, మానవుని సేవ ఇవి రెండు చాలా విశేషమైనదని తెలిపేది ఏదైనా గ్రామం ఉందంటే నిజంగా మన కోరుట్ల అండి. ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే కానీ ఇలాంటి కోరుట్లలో జీవించేటువంటి సుందర భాగ్యం మనకు కలగదండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
గణా సర్వే పూజా ఆదాయ పార్థివ ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం పునః ఆగమనాయ చ. ఓం యజ్ఞేన దేవతాన్ ధర్మాన్ నిర్మాణ్య. నమస్తే విశ్వభావన, నమస్తే హృషీకేశ మహా కొబ్బరికాయ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని ఇలాంటి చిన్నారుల నోట్లో నుంచి శ్రీమన్నారాయణుని నామం పలికే భాగ్యం రాదండి. నిజంగా ఈ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు, జ్ఞానవృద్ధి, అష్టైశ్వర్యాలు ఇయ్యాలని ఆ శ్రీమన్నారాయణుని సదా మనం వేడుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
Venkataramana govinda govinda. Govinda. Yedukondalavada Venkataramana.
Srimannarayana జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు కోరుట్లలో స్వామివారు దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గజవాహనంపై స్వామివారిని దర్శించేటువంటి పుణ్య ఫలితం ఈరోజు ఉంటుందండి. ఎందుకంటే ఏనుగంతటి సమస్యలు కూడా తొలగిపోతాయనేది శాస్త్రవచనం. అలాగే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని కూడా నమ్ముతారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో గజవాహన సేవ చాలా ముఖ్యమైనది, విశిష్టమైనదండి. ఎందుకంటే ఇది గజేంద్ర మోక్షం కథతో ముడిపడి ఉందండి. గజవాహనంపై స్వామివారిని దర్శించిన భక్తులకు రాజభోగం లభిస్తుందనేది శాస్త్రవచనం. అలాగే ఈ గజవాహనం గురించి, విశిష్టత గురించి కూడా మనం కొంచెం తెలుసుకుందాం. సమస్యల నివారణ: గజవాహనంపై స్వామిని ఎవరైతే దర్శిస్తారో వారికి ఎంత పెద్దటి సమస్య అయినా కూడా సులభంగా తొలగిపోతుందండి. ఎందుకంటే ఏనుగంతటి సమస్య అంటే చాలా పెద్ద సమస్య. అలాంటి సమస్యలు కూడా మనకు నివృత్తి అవుతాయండి. అలాంటి సుందర దర్శనం ఈరోజు గజవాహనంపై శ్రీవారి దర్శనం అండి. అలాగే అష్టైశ్వర్యాలు ప్రాప్తి: ఈ సేవను దర్శించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని, ఇది ముఖ్యంగా శ్రీ మహాలక్ష్మి అలంకారంలో పద్మావతి అమ్మవారి దర్శనంలో స్పష్టంగా మనకు తెలుస్తుందండి. అలాగే గజేంద్ర మోక్షం, గజవాహనంపై సేవ గజేంద్ర మోక్షంతో ముడిపడి ఉంది. ముసలి బారి నుండి తామర పుష్పాన్ని గ్రహించిన గజరాజు విష్ణువు చేత మోక్షం పొందడమే ఈ కథ. రాజభోగనం: గజవాహనంపై దర్శించిన వారికి సకల శుభాలు, సకల సంతోషాలు, సకల అనుగ్రహాలు సిద్ధిస్తాయండి. అత్యంత మహిమాన్వితమైనటువంటి కోరుట్లలో గత కొన్ని సంవత్సరాలుగా దసరా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవోపేతంగా నిర్వహిస్తుంటారండి.